Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. యెషయా గ్రంథం 51:16. ఈరోజు నా దేవుని యొక్క కాపుదల మనకుంది. కప్పాడు అంటుండు ఆయన, కప్పాడు. ఆయన చేతి నీడలో మనం కప్పబడినాం కాబట్టి ఏ సమస్య మనం ఏలుబడి చేయటం లేదు, ఏ బంధకం మన మీద మరి అథారిటీ చెల్లించటం లేదు. వింటున్నారా? కాబట్టి ఈ రోజున ఆయన మనల్ని కప్పినాడు చేతితోటి. ఆయన చేతి నీడలో మనం ఉన్నాం. ఏ తెగులు మన గుడారాన్ని సమీపించదు. Thank you Jesus. ఇది వాగ్దానం విన్న వారందరూ గుర్తించి మరి నీ చేతి నీడలో కప్పబడి ఉన్నామని గుర్తించి అద్భుతాలు చూడటానికి కృప చూపించమని, సమస్త మహిమ ఘనత ప్రభావంలో మీరే తెచ్చుకునమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.